ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ఎడ్యుకేషన్ అంటే మార్కులు సాధించడం మాత్రమే కాదు, విలువలను నేర్చుకోవాలి అంటూ ఇంపాక్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ హెచ్ రామకృష్ణ కార్యక్రమాన్ని సిద్ధార్థ విద్యానికేతన్ స్కూల్లో వ్యక్తిత్వ వికాస కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు నేటి ఆధునిక విద్యా విధానాన్ని గురించి వివరించి, విలువలతో కూడిన విద్య యొక్క అవసరాన్ని వివరించి, క్రమశిక్షణతో మీ విద్యను కొనసాగించాలని, మీ విద్య మీకు ఉపాధిని కల్పించాలంటే సాంకేతికతను ఉపయోగించి మెలకువలను అధ్యయనం చేసినప్పుడు మాత్రమే ఉపాధి సాధ్యమవుతుందని, అదేవిధంగా సామాజిక బాధ్యతను మరవకూడదు అని, దేశ పునర్నిర్మాణంలో మీ భాగస్వామ్యం అత్యంత ముఖ్యమని విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఇలాంటి కార్యక్రమాలు నేటి విద్యార్థులకు అత్యంత అవసరమని, ఈ కార్యక్రమం విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం నింపిందని మోటివేషనల్ స్పీకర్ అయిన రామకృష్ణకు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
కాబట్టి ఫస్ట్ మీ సామర్థ్యం అనేటువంటి దాన్ని అసెస్ చేయండి. ఎవరైనా కూడా కష్టాలు రిసీవ్ చేసుకున్నప్పుడే సుఖం అనేటువంటిది వస్తుంది. అంటే ఒక నాణానికి ఎప్పుడు విలువ ఉంటుంది చెప్పండి? బోత్ సైడ్స్ ఉన్నప్పుడు మాత్రమే వాల్యూ. మనిషి కూడా కష్టాలు సుఖాలు అనేటువంటి వస్తూ ఉంటే మాత్రమే ఆ మనిషికి విలువ అనేటువంటిది ఉంటుంది. ఫైనల్ గా మన జీవితాన్ని మార్చేటువంటి ఇరవై ఆరు అక్షరాలు ఉన్నాయి. ఏవి ఇరవై ఆరు? Very good. A B C D. A for attitude, B for willingness, C for D for S. ఈ నాలుగు అంశాలని బాగా గుర్తుపెట్టుకోండి. మీ జీవితాన్ని మార్చేటువంటి ఇరవై ఆరు అక్షరాలని చెప్పేసి ఈ యొక్క ప్రోగ్రామ్ ని కంక్లూడ్ చేయండి. అది రెడీ? ఎస్. మిమ్మల్ని మార్చేటువంటి యాభై రెండు అక్షరాలు కాదు, ఇరవై ఆరు అక్షరాలు. రెడీనా? నమ్ముతారా? చెప్తామా? ఎస్. ఏ అంటే అద్భుతంగా ఆనందంగా జీవించాలండి. బి బాధ్యతగా, సి అంటే చక్కగా, డి అంటే డెడికేషన్ తో, ఈ అంటే ఎడ్యుకేషన్ ని, ఎఫ్ అంటే ఫస్ట్ క్లాస్ గా, జి అంటే ఈ గురువుల యొక్క వాక్యాలతో, హెచ్ అంటే హార్ట్ఫుల్ వాక్యాలతో, ఐ అంటే ఇక్కడ, జే అంటే జాగ్రత్తగా, కే అంటే కలిసిమెలిసి, ఎం అంటే మార్పుతో, ఎన్ అంటే నేర్పుతో, ఓ అంటే ఓర్పుతో, పి అంటే పద్ధతిగా, క్యూ అంటే క్వాలిటేటివ్ గా, ఆర్ అంటే రెస్ట్లెస్ గా, ఎస్ అంటే స్టూడెంట్ ని, టి అంటే తీర్చిదిద్దితే, యు ఉన్నతమైనటువంటి, వి విద్యార్థిగా, డబ్ల్యూ నిన్ను వదిలిపెడితే, ఎక్స్ ఇంటూ మార్క్ లేకుండా నీ జీవితంలో, వై అంటే యువతరాన్ని, జెడ్ అంటే జిందాబాద్ అనేటువంటి స్థాయికి మీరందరూ చేరుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి ఈ గురువులందరూ కూడా మిమ్మల్ని ఆ విధంగా కోరుకుంటున్నారు. So thank you so much. మీరందరూ కూడా.